నమస్తే, గుడ్ మార్నింగ్, G NEWSకు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్య అంశాలు ఏంటంటే, 10 ఏళ్లలో 1,00,000 కోట్లు కట్టాల్సిందే. దేనికి? వీళ్ళు కట్టిన వింతైన ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్టు మీద తెచ్చిన అప్పు ఇప్పటిదాకా కట్టంగా మిగిలింది. ఇంకెంత మిగిలిందంటే 1,00,000 కోట్లు. ఆ 1,00,000 కోట్లు 10 ఏళ్లలో కట్టాల్సిందే, కడితేనే మళ్ళీ అప్పు ఇస్తామని చెప్పేసి ఆ ఫైనాన్స్ కంపెనీలు చెప్తున్నాయి. ఏంటంటే అప్పుడే సర్కారుకు కాళేశ్వరం అప్పు నుంచి విముక్తి, రుణాల రీస్ట్రక్చరింగ్కు రాష్ట్ర ప్రభుత్వం యత్నాలు కుదరదని తేల్చి చెప్పిన బ్యాంకింగేతర ఆర్థిక సంస్థలు. ఆర్ఈసీ నుంచి అత్యధికంగా 10.90 వడ్డీతో రుణం. ఏడనన్నా 2 రూపాయల వడ్డీకి తెస్తేనే నడ్డిరుగుతుంది. వీళ్ళు ఏం చేసిర్రు? 10.90 వడ్డీ అంటే దగ్గర దగ్గర 11 రూపాయల మిత్తి అన్నట్టు. అంటే ఎందుకు తెచ్చిర్రు అంటే వీళ్ళు మింగనీకి. అది ఏది మనది కాకుంటే ఈత ముద్దు కేసు రాయమంటారు కదా, ఆ సామెత ప్రకారం మనది కాదు కాబట్టి రాస్తే ఎవరికన్నా రక్తం వస్తుంది, మనకేమున్నది. ఇక తర్వాత వచ్చినోడు కట్టుకుంటాడా, సస్తాడా, పోతాడా, అది మన సొమ్ము అయితే కాదు కదా. మనం మింగాలే, లోపలేసుకోవాలి. ఎట్లా అంటే ఎగ్గొట్టేటోడు బయట ఫైనాన్స్ కంపెనీల దగ్గర ఎగ్గొట్టేటోడు 10 రూపాయల మిత్తి 20 రూపాయల మిత్తికి తీసుకుంటాడు. వాడేమంటాడు, అబ్బా 10 రూపాయల మిత్తికి వస్తుంది కదా అని అనుకుంటాడు. కానీ లాస్ట్ కాడ ఎగ్గొడతాడు. ఇక్కడ కూడా అదే, ఈ 10 రూపాయల మిత్తి అయినా ఏదైనా పర్వాలేదు, అది తీసుకొని బయట పడదామన్న ఆలోచనతోనే ఈ రకంగా చేసిర్రు. ఇప్పుడు ఈ 1,00,000 కోట్లు కట్టాల్సిందే అంటే ఇప్పుడున్న ప్రభుత్వానికి ఎందుకు బాధ అవుతుందంటే, ఈ మిత్తిలు కట్టాలి, దానికి రుణం కట్టాలంటే అది ఉపయోగంలో లేదు. ఉపయోగంలో లేని దానికి ఎక్కడి నుంచి కట్టాలి? ఇప్పుడు ఏదైనా మనం ఏదైనా బండి అన్నా, కార్ అన్నా, ఏదైనా ట్రాక్టర్ అన్నా కొనుక్కుంటాం, దాన్ని ఈఎంఐ రూపంలో కొనుక్కుంటాం. కొనుక్కున్నాక ఆ బండి ఖరాబ్ అయ్యి, ట్రాక్టర్ ఆడ ఖరాబ్ అయ్యి ఆడ ఉందనుకో, దానికి ఈఎంఐ కంటిన్యూ కట్టబుద్ధి అవుతుందా మనకు? ఇప్పుడు దాని మీద మనం ట్రాక్టర్ కొనుక్కున్నాం, దున్ని తిని పైసలు వస్తాయి, ఆ పైసలు వస్తే దాని మీద ఇంత కడితే మనకు కూడా కొంచెం తృప్తి అనిపిస్తుంది. అది పని చేస్తే లేదా కాళేశ్వరం సేమ్ దాని మీద దాని మిత్తి అసలు కట్టాలంటే ఇబ్బంది అనిపిస్తుంది. అయినా వాస్తవానికి కాళేశ్వరం మీద ఆదాయం ఎట్లా ఉన్నదంటే, 1,00,000 రూపాయల ఆదాయం ఉంటే 1.5 లక్షలు ఖర్చు ఉన్నది దానికి. అటువంటి వింతైన ప్రాజెక్టు కట్టిండు. అది కూడా మళ్ళీ ఎందుకంటే ఈయన ఇంకో పేపర్లో ఏం చెప్తున్నాడంటే, కాళేశ్వరము గుండెకాయ లాంటిదే తెలంగాణ కట. కాళేశ్వరం గుండెకాయ, ఎవనికి గుండెకాయ? మీ కుటుంబానికి గుండెకాయ, మీ వెలమ సామాజిక వర్గానికి గుండెకాయ, మీ చుట్టూ ఉన్న ఆ భూములున్న ఆ కాళేశ్వరం చుట్టూ ఎవరి భూములు ఉన్నాయి? మీ ఉన్నాయి. కాబట్టి మీకు కాళేశ్వరం గుండెకాయ. దాని కింద ఇంతకుముందు ఎవరు వ్యవసాయం చేయలేదు, పంటలు వండియలేదు, అక్కడ రైతులు అనేటోళ్ళు లేరు అన్నట్టుగా చెప్తున్నావు. అది మొత్తం ఎడారి, మేము వచ్చినాక కాళేశ్వరం కట్టి ఆ ఎడారిని మొత్తం పచ్చగా చేసినాం అన్నట్టుగా మాట్లాడతాడు హరీష్ రావు. ఇంతకుముందు పంటలు వండలే, అక్కడ రైతులు లేరా? గుండెకాయనా అది ఎవరికి? మరి కాళేశ్వరం పైప్ లైన్ మీ ఫామ్ హౌస్లోకి వెళ్ళేందుకు పోయింది? ఇప్పుడు ఎక్కడ దేశంలో కాదు రాష్ట్రంలో ఎక్కడ కూడా కాలం లేక భూములు ఎండిపోతే వీళ్ళ ఫామ్ హౌస్ మాత్రం పచ్చగా ఉంటుంది. ఎందుకంటే కాళేశ్వరం పైప్ లైన్ అందులోకెళ్ళే ఉంది, అందులోకెళ్ళి వేసుకుని ఆయన ఫామ్ హౌస్లో ఏదైతే 2 ఎకరాల బావి ఉన్నదో అదంతా నింపుకొని ఆ పంట సాగు చేసుకుంటారు వీళ్ళు. మళ్ళీ అప్పుడు వీళ్ళ మామ మాట్లాడింది ఏంటంటే, ఏమే మా దాంట్లోకి వెళ్ళి పోయింది, మేము ఇచ్చినాము ఇంత భూమి, వేసుకుంటే వేసుకోరు అన్న అని అంటాడు. ఏమేమి వేసుకోరు వేసుకోరు అన్నాడు, పొక్క పెట్టిండు, బావిలకు మలుపుకున్నాడు. ఇక అది ఆ దొంగ దొరకాలని తెలంగాణ ప్రజలు కోరుకుంటారు. ఆ ముసలి దొంగని ఎప్పుడు లోపలేస్తారు? ఆ ముసలి దొంగని వేస్తేనే తెలంగాణ ప్రజలకు కోపం చల్లారుతుంది, చల్లబడుతుంది. ఎందుకంటే మామూలుగా కాదు, ఇట్లా రాక్షసులు, నరరూప రాక్షసులు సినిమాలలో చూపిస్తారుగా, వాళ్ళ మీద వాడి ఇట్లా గిచ్చిగా తింటారు చూడు, ఆ రకంగా తిన్నారు. కొంతమంది తెలంగాణ ప్రజలకు నిజంగా అర్థమైతలేదు. ఈ పట్టణాలలో ఉన్న ప్రజలకు ఏంటంటే, వచ్చిండు కదా మాకు ఎలక్షన్లలో పైసలు ఇస్తున్నాడు కదా అంటుండు. అరే నాయన, వెనకకెళ్ళి అప్పు ఎంత చేసిర్రు, తెలంగాణకు ఎంత అప్పు కడుతున్నాము ప్రజలము, ఆ మిత్తిల రూపంలో మనం ఎంత ఆదాయం ఉంది తెలంగాణకు, అప్పు ఎంత ఉన్నది, మనం ఎంత కడుతున్నాం ట్యాక్స్ రూపంలో, అది ఏం తెలియదు కొంతమందికి. ఈ ఎక్కడంటే బస్తీలల్లో ఉంటారు, సిటీలల్లో, ఈ బస్తీలల్లో, ఈ పాత ఓల్డ్ సిటీలలో ఉండే కొంతమందికి ఇది అర్థం కాక ఏమనంటే, అరే మాకు ఎలక్షన్లలో KCR వస్తాడు, మాకు పైసలు ఇస్తాడు కదా. అది కాదురా నాయన చూసేది, ఏం జరిగింది తెలంగాణలో, మన రాష్ట్ర బడ్జెట్ ఎంత, మనం ఎంత అప్పు తెచ్చిర్రు, ఎంత కడుతుర్రు, మనకు దేని మీద ట్యాక్సులు వేస్తుర్రు, మన ముక్కు పిండి ఎట్లా వసూలు చేస్తున్నారు అనే దాని మీద ఆలోచన చేస్తే మీకు అప్పుడు అర్థమవుతుంది KCR అనేటోడు 10 సంవత్సరాలు ఈ లంగ పాలన చేసిండా అని అప్పుడు గుండెల మీద చేతులు వేసుకొని అప్పుడు ఆలోచన మొదలవుతుంది మీకు. ఒక్కసారి మీరు బడ్జెట్ గురించి ఆలోచన చేయాలి. ఎంతసేపటికి ఓట్లు రాగానే ఓట్లప్పుడు పైసలు ఇస్తే వాడు మంచోడు కాదు. రాష్ట్రాన్ని ఎక్కడ అభివృద్ధి పదంలో నడుపుతున్నారు, ఏమేం పథకాలు తీసుకొస్తున్నారు, ఏమేం ప్రాజెక్టులు తీసుకొస్తున్నారు, దానివల్ల ప్రజలకు ఏం ఉపయోగము, రాష్ట్రం ఎట్లా బాగుపడుతుందన్న దాని మీద ఆలోచన చేసిన వ్యక్తే అసలైన రాజకీయ నాయకుడు. ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉండాలి. గతంలో సన్న బియ్యం గురించి మాట్లాడారు ఎవరు, కేటీఆర్ మాట్లాడిండు. ఏమన్నాడంటే అది చాలా కష్టమవుతుంది. ఎవరు ఆమె పేరు, ముసలామ ఉంది ఆమె పేరు, ఆ ముసలామతో మాట్లాడుతున్నాను. మరి సన్న బియ్యం ఇస్తేంది బిడ్డ అన్నామంటే అది మామూలు చిన్న విషయం కాదు, అది వేల కోట్లు ఖర్చు అవుతుంది అని మాట్లాడాడు. అది సాధ్యం కాదు సన్న బియ్యం ఇచ్చేది అన్నాడు. ఇప్పుడు RevanthReddy వచ్చి సన్న బియ్యం ఇస్తున్నాడు అంటే సాధ్యం కానిది కూడా సాధ్యం చేసి చూపించిండు కదా. అంటే ఇటువంటి వాటి మీద ఆలోచన చేయాలి. ఈ సన్న బియ్యం వల్ల చాలా మంది, ఎంతోమంది లబ్ధి పొందుతున్నారు, తృప్తిగా తింటున్నారు. ఇప్పుడు పోయి సన్న బియ్యం కొనుక్కొచ్చుకొని తినాలనుకున్న వాళ్ళకి ఈ సన్న బియ్యం తింటే ఎంత మంచిగా తృప్తిగా ఉన్నారంటే జనాలు. ఇటువంటి పథకాలు కావాలి. ఇంతకుముందు వచ్చిన బియ్యం అవి తీసుకుపోయేది ఏం చేసేది, ఆ లోకల్లో ఏమనుకో అమ్మేది, ఈ చిన్న చిన్న టిఫిన్ సెంటర్ వాళ్ళకు ఆ రేషన్ బియ్యం తేవాలి, వాళ్ళకి అమ్మాలి. ఇప్పుడు అమ్ముతలేరు, డైరెక్ట్ దాబెట్టుకుంటారు. వీళ్ళే ఇంకోళ్ళని ఇస్తే తీసుకుందామన్న ఆలోచనలు ఉన్నారు. అంటే ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకొచ్చారు చూడు వ్యవస్థని. ఇప్పుడున్న ప్రభుత్వం బియ్యం తీసుకుపోయి ఎవరికో అమ్ముదాం అనుకునే దాన్ని ఈ బియ్యాన్ని దాచుకొని తినే దగ్గరికి తీసుకొని వచ్చిండు. అంటే ఆలోచన చేయాలి వ్యవస్థని బాగుపెట్టే విధంగా. ఇప్పుడు పాఠశాలలు ఉన్నాయి, పిల్లగాళ్ళు చదివితే, ఎవరైనా చదివి బాగుపడితే వాని ఉద్యోగం వాడు చేసుకుంటాడు, వాని కుటుంబాన్ని మంచిగా పోషించుకుంటాడు అన్న ఉద్దేశంతో దేవాలయంతో సమానం పాఠశాలలు.
అంటే ఆ రకంగా దృష్టి పెట్టి ఇప్పుడు పాఠశాలలను కూడా నూతనంగా నిర్మిస్తున్నారు. దాంట్లో ఏమేం ఫెసిలిటీస్ లేవు అన్నీ కల్పిస్తున్నాడు. అందరూ చదువుకోవాలని చెప్పేసి ఆ ఉద్దేశంతో ఈ రకంగా ప్రయత్నం చేస్తున్నాడు. అది ప్రజలకు ఉపయోగపడే చేయాలి. ఎంతసేపటికి ఎలక్షన్లు వచ్చినాయా, ఓటుకో పైసలు పడేసినామా, ఓట్లు వేయించుకున్నామా, మింగినామా, ఏదో ప్రాజెక్ట్ అని చెప్పాలి, దాన్ని మింగాలి. ప్రాజెక్టులు ఇవి అవి, రోడ్లు వేసినాము, పెద్ద పెద్ద బ్రిడ్జిలు కట్టినాము, దానికి చుట్టూ లైట్లు పెట్టినాము, ఈ హంగుల ఆర్భాటాలు కాదు. మనిషికి కావాల్సింది ఏంది? చదువు కావాలి, వైద్యం కావాలి. ఆరోగ్యం బాగలేక దవాఖాన పోతే ఆస్తులు అమ్ముకునే పరిస్థితి. అటువంటి పరిస్థితి రావద్దని చెప్పేసి ఆరోగ్యశ్రీ కింద కూడా 5 లక్షలు ఉన్నదాన్ని 10 లక్షలకు పెంచి ఇప్పుడు ప్రైవేటు హాస్పిటళ్ళకు ఏవైతే బిల్లులు బకాయిలు పెండింగ్ ఉన్నాయో అవన్నీ ఇచ్చేసిండు. ఇచ్చేసి 10 లక్షలకు పెంచిండా, పెంచితే ఇప్పుడు కొత్త హాస్పిటల్ అన్నీ దరఖాస్తులు పెట్టుకుంటున్నాయి ఆరోగ్యశ్రీకి, లైన్ కడుతున్నారు. ఎందుకంటే పేద ప్రజలకు మనకు ఆరోగ్యం బాగలేకుండా హాస్పిటల్కి పోతే వైద్యం అందియాలి. ఏడ అప్పు చేసుకొని ఏడ ఇప్పుడు కొన్ని ఇంతకుముందు ఉన్న ప్రభుత్వం ఏం చేసిందంటే బకాయిలు చెల్లించకపోయేసరికి మా దగ్గర ఆరోగ్యశ్రీ లేదు, మేము అవి చూస్తలేము, ఇప్పుడు మీరు పైసలు కడితేనే చేస్తామన్న కాడికి తీసుకొచ్చారు. అంటే అటువంటి దానిని కూడా ఇప్పుడు మళ్ళా కొత్తగా దరఖాస్తులు పెట్టుకునే స్థాయికి తీసుకొచ్చిండు. అంటే ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వం ఇది. ఒకసారి గుండె మీద చెయ్యేసుకొని ఆలోచించుర్రి, ఏ ప్రభుత్వం గురించి మాట్లాడుతున్నారు వీళ్ళు అన్నట్టు కాదు, ఏదన్నా నిజంగా మాట్లాడుకోవాలి. గతంలో కరోనా వచ్చింది. కరోనా వచ్చినప్పుడు గత ప్రభుత్వంలో ఉన్న దొంగ ముఖ్యమంత్రి ఏం చేసిండు? కరోనాని ఆరోగ్యశ్రీలో చేర్చురా నాయన అంటే ఆరోగ్యశ్రీ చేర్చలే. ఈయనకు జర్ర దగ్గులేసి గులగులనగానే పోయిండు యశోదల పడినాడు ఆయన. అప్పుడు పక్క రాష్ట్రం వాళ్ళేమో ఆరోగ్యశ్రీ కింద చేర్చారు కరోనాని. అంటే జనాలు సస్తున్నారు, మీరు సావుర్రి ఏమైనా చేయర్రి, ఆరోగ్యశ్రీ కింద చేర్చమని పెట్టేసారు. ప్రైవేట్ ఆసుపత్రులలో కూడా బెడ్ దొరకని పరిస్థితి ఆ టైంలో. వీళ్ళ దగ్గర పైసలు ఉన్నాయి కాబట్టి కార్పొరేట్ హాస్పిటల్ పోయి పడినాడు. మీరు ఏదున్నా గవర్నమెంట్ హాస్పిటల్కే పోర్రి, ఏముందా పారాసెటమాల్ వేసుకుంటే తగ్గిపోతుంది అదే అన్నాడు. మరి అదే అన్నా మరి ముక్కు గుడ్డ కట్టుకొని జర్ర దగ్గులేగానే పోయి కార్పొరేట్ హాస్పిటల్ పడినాడు దొంగ. ఇప్పుడు వీళ్ళ వ్యవస్థ హాస్పిటళ్ళు కూడా మొత్తం కొనేసిర్రు వీళ్ళు. హైదరాబాద్ సరౌండింగ్లో ఏవేవైతే పెద్ద పెద్ద హాస్పిటల్స్ ఉన్నాయో అన్నీ కొని పడేసిర్రు పెద్దవి. ఎన్ల వ్యాపారం చేయాలనో అందులో ఈ బెట్టింగ్ యాప్లు కూడా వీళ్ళే ఉన్నాయి, వాళ్ళే హాస్పిటల్స్ వాళ్ళే, పెద్ద పెద్ద ఏవైతే ఉన్నాయో ఆదాయం వచ్చేటి అవన్నీ కొనేసుకున్నారు వాళ్ళు. వెలమ సామాజిక వర్గము ఒక 100 తరాలకు సరిపడా సంపాదించారు. వెలమ అనేది తెలంగాణకు పట్టిన శని. ఆ వెలమ సామాజిక వర్గం, ఆ జాతి అది.